అభయ్ హిందూ సేన శ్రీ రాధా మనోహర్ దాస్ గారు దానికి కర్త కర్మ క్రియగా ఉన్నారు. అభయ్ అంటే ఏమిటి? భయాన్ని పోగొట్టేది. అభయం అంటే నేను దీని వెనకాతల ఉన్నాను అని చెప్పేటువంటిది. అలాంటి సంస్థ ఒకటి స్థాపన చేసి రాధా మనోహరుడు అనే నామాన్ని వాళ్ళ అమ్మగారు లేకపోతే వారి గురువు గారు దీక్ష ఇచ్చినప్పుడు ఇచ్చి ఉంటారు. రాధ అంటే మీ అందరూ ఏదో సినిమా యాక్టర్ రాధ అని అనుకుంటారు, కాదండి. దయచేసి మీరు బాగా గమనించండి. రాధ అంటే ఎవరైతే నవ్వుతూ ఉంటారో ఆ నవ్వు పెదాల మీద నుంచి వచ్చేటువంటి ఆ పెదానికి ఉండేటువంటి దేవత పేరే రాధ. అలాంటి నవ్వుని కలిగి ఉంటాము, అందరినీ నవ్విస్తూ ఉంటాము. అందుకనే సర్వే జన సుఖినో భవంతు. అది మన దేశంలో ఉన్న గొప్ప అర్థం.